అందరికీ నమస్తే అండి. సో ఆంధ్రప్రదేశ్లో అంటే ఆంధ్రప్రదేశ్లోనే కాదు, నాకు తెలిసి దేశం మొత్తం ప్రపంచం మొత్తం ఫేక్ న్యూస్లు అలాగే ఉన్నాయేమోలే. క్యాబినెట్లు కేటాయించేశారని, క్యాబినెట్ మంత్రులకు శాఖలు కేటాయించేశారని ఒక సోషల్ మీడియాలో చాలా మెసేజ్లు వైరల్ అవుతున్నాయి. ఇంకా శాఖలు కేటాయించలేదండి. రేపు మూడు గంటల తరువాత మేబీ మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ సెషన్లో శాఖల కేటాయింపులు జరిగే అవకాశం ఉంది. ఇందాకే చంద్రబాబు నాయుడు గారు ఈరోజు సాయంత్రం తిరుమల వెళ్ళే ముందు కొత్త మంత్రులు అందరితో కూడా ఒక అరగంట సేపు మాట్లాడారు. ఆయన మీకు ఇచ్చిన శాఖలన్నీ కూడా రేపు చెప్తాను, మీరు మీ సమర్థతను బట్టి మీ ఎక్స్పీరియన్స్ని బట్టి మీకున్న నాలెడ్జ్ నాకు తెలుసు కాబట్టి మీకు ఏ శాఖ ఇవ్వాలనేది నాకు ఐడియా ఉంది. నేను రేపు మీకు శాఖలు ఏంటనేది చెప్తాను. మీకు ఏ శాఖ ఇచ్చినా సరే సమర్థవంతంగా పనిచేసుకోండి, జాగ్రత్తగా పనిచేయండి. పరిస్థితులు బాగులేవు, ఏ చిన్న తప్పు జరిగినా సరే బయట ప్రపంచం మనల్నే చూస్తుంది, మన మీద చాలా పెద్ద బాధ్యత ఉంది అని చెప్పి సున్నితంగా సో అన్నీ చూసుకోండి అని చెప్పారనమాట. మంత్రుల గురించి అంటే ఇక్కడ కొన్ని శాఖలు ఇంపార్టెంట్. రెవెన్యూ రెవెన్యూ డిపార్ట్మెంట్, ఎందుకంటే వాళ్ళు భూ కేటాయింపులు అవి ఇవి కూడా వాళ్ళు చూసుకోవాలి కాబట్టి చాలా పెద్ద వ్యవహారాలు భూ కేటాయింపుల్లో జరుగుతాయి కాబట్టి. అలాగే హోంశాఖ, రాష్ట్రంలో ముఖ్యమంత్రి తర్వాత అత్యంత కీలకమైన శాఖ హోంశాఖ, అదొకటి. అలాగే విద్యుత్ శాఖ కూడా చాలా కీలకం. అలాగే ఆర్థిక శాఖ, అలాగే విద్యాశాఖ, అలాగే వైద్యారోగ్య శాఖ, ఇవన్నీ అత్యంత కీలకం. వీటితో పాటు Panchayati Raj, rural development, I T and industries, అలాగే అర్బన్ డెవలప్మెంట్, మున్సిపల్ డెవలప్మెంట్, ఇవన్నీ కూడా అత్యంత కీలకమైన శాఖలు. సో ఈ శాఖలను మేబీ సీనియర్లకే ఇస్తారు. నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అలాగే ఆనం రామనారాయణ రెడ్డి గారికి. అంటే గతంలో మంత్రులు పయ్యావుల కేశవ్ గారికి ఆర్థిక శాఖ ఇచ్చే అవకాశం ఉంది అంటున్నారు. అంటే గతంలో మంత్రులుగా చేసిన వాళ్ళకి లేదా సీనియర్ ఎమ్మెల్యేలకి, మొత్తం వ్యవస్థ మీద సిస్టమ్ మీద అందరికీ పట్టున్న వాళ్ళకి ఇచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. ఈ ఈ కీలక శాఖలన్నీ కూడా నాదెండ్ల మనోహర్ గారికి వీళ్ళందరికీ. సో కొన్ని అప్రాధాన్య శాఖలు ఉంటాయి. అంటే క్యాబినెట్ మినిస్ట్రీ, క్యాబినెట్ ర్యాంకే ఇప్పుడు యువజన క్రీడలు, అలాగే అటవీ శాఖ, ఇటువంటి కొన్ని ఉంటాయి, కార్మిక శాఖ, ఇటువంటి కొన్ని ఉంటాయి. సో ఇవి అంత ప్రయారిటీ ఉండదు. అంటే పని చేయొచ్చు, పని చేస్తే ఏ శాఖ అయినా మంచిదే. స్త్రీ శిశు సంక్షేమం కూడా అద్భుతమైన శాఖ, అలాగే ఎస్సీ సంక్షేమం, బీసీ సంక్షేమం కూడా అద్భుతమైన శాఖలు. వ్యవసాయ శాఖ, పశుసంవర్ధక శాఖ, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అత్యంత కీలకమైనది ఇరిగేషన్ డిపార్ట్మెంట్. ఇలా మనం పని చేయాలే కానీ ఏ శాఖ అయినా మంచిదే.
మంత్రులకి చాలా మంచి అవకాశం ఇది. వాళ్ళు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో వాళ్ళకంటూ ఒక పేజీ లిఖించుకునే అవకాశం. గత ప్రభుత్వంలో మంత్రులు చేత్కరించుకున్నారు, చేత్కరింపబడ్డారు, ప్రజల చేత చేత్కరా చేత్కారానికి గురయ్యారు, అసహ్యానికి గురయ్యారు. ఎందుకంటే వాళ్ళు పేరుకే మంత్రులు, కానీ వాళ్ళు చేసే పని మాత్రం సాయంత్రం అయితే ఒక ప్రెస్ మీట్ పెట్టాలి, ప్రతిపక్షాలను తిట్టాలి, అదే వాళ్ళు చేసే పని. జగన్మోహన్ రెడ్డి గారిని పొగడాలి, ప్రతిపక్షాలను తిట్టాలి, అదే పని. గత ప్రభుత్వంలో మంత్రులు చేసిన పని అదే. వాళ్ళ శాఖల మీద పట్టు సాధించడము, వాళ్ళ శాఖలకు సంబంధించి అభివృద్ధి ఏం జరుగుతోంది, ప్రజలకు ఏం వివరించాలి అనేదాన్ని వదిలేశారు. సో ఇప్పుడు ఇక మీదట అలా జరగకూడదు. మంత్రులంటే ఆ పార్టీ అధినేతకు భజన చేయడానికో లేదంటే ప్రతిపక్ష పార్టీ అధినేతను తిట్టిపోయడానికో కాదు. మంత్రులంటే శాఖల మీద గ్రిప్ సాధించాలి, శాఖల మీద రివ్యూ చేయాలి, శాఖల్లో పురోగతి సాధించాలి, ప్రజలకు వివరించాలి, ప్రజలకు ఉపయోగపడేలా కొత్త కొత్త కార్యక్రమాలు చేపట్టాలి, వాళ్ళు చరిత్రలో నిలిచిపోయేలాగా పర్మనెంట్గా శాశ్వత ముద్ర వేసుకునేలాగా ఉండాలి అనేది కొన్ని ఉంటాయి. సో అలా ఇప్పుడు ఈ కొత్త మంత్రులు వ్యవహరిస్తారని వ్యవహరిస్తారని ఆశిద్దాం. నాకు తెలిసినంత వరకు పవన్ కళ్యాణ్ గారికి, నాదెండ్ల మనోహర్ గారికి కీలకమైన శాఖలు దక్కుతాయి. ఆనం రామనారాయణ రెడ్డి గారికి, పయ్యావుల కేశవ్ గారికి, నారా లోకేష్ గారికి కూడా కీలకమైన శాఖలే దక్కుతాయి. అలాగే అచ్చెన్నాయుడు గారికి, కొల్లు రవీంద్ర గారికి, గొట్టిపాటి రవి గారు, స్వామి గారు, వీళ్ళందరికీ కూడా కీలకమైన శాఖలే దక్కే అవకాశం ఉంది. కొత్త వాళ్ళు ఉన్నారు చూసావా చూసారా, వాసంశెట్టి సుభాష్ గారు, లేదంటే గజపతి నగరం కొండపల్లి శ్రీనివాస్ గారు, లేదంటే రాంప్రసాద్ రెడ్డి గారు, ఈ ఇటువంటి వాళ్ళకి కాస్త అప్రాధాన్య శాఖలు, అంటే కొంచెం పని తక్కువ ఉండే శాఖలు ఇచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. ఇప్పుడు ప్రస్తుతానికైతే శాఖల కేటాయింపులు పూర్తి అవ్వలేదు, రేపు మధ్యాహ్నానికి అవుద్ది. Thank you.